Hello parents, this is Doctor Guruprasad, neonatologist and pediatrician at Anu My Baby Hospital, Vijayawada. పిల్లల్లో ప్లాస్టిక్ వినియోగం అనేది చాలా పెరిగిపోయింది. దీని వలన పిల్లల్లో చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉందని మీకు తెలుసా? పిల్లలకి ఇచ్చే ప్లాస్టిక్ టాయ్స్ లో ఉండే బీపీఏ, థాలేట్స్ అనే హార్మోన్ డిస్రప్టింగ్ కెమికల్స్ వలన ఆడపిల్లల్లో తొందరగా ప్యూబర్టీ రావడం, ఒబేసిటీ డెవలప్ అవడం, ఇలా ఎన్నో హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది. వాటిలో ఉండే హెవీ మెటల్స్, లెడ్ లాంటివి బ్రెయిన్ డెవలప్మెంట్ కూడా ఎఫెక్ట్ చేస్తాయి. సో తల్లిదండ్రులుగా మనం ఏం చేయాలి? వీలైనంత వరకు పిల్లలకు ఇచ్చే టాయ్స్ ప్లాస్టిక్ కాకుండా చూసుకోవాలి. సో ప్లాస్టిక్ టాయ్స్ కనుక ఇవ్వాల్సి వస్తే వాటిపైన బీపీఏ ఫ్రీ, థాలెట్ ఫ్రీ అని ఖచ్చితంగా రాసి ఉండాలి. సేఫ్టీ స్టాండర్డ్స్ అంటే ఐఎస్ఐ మార్క్ తప్పకుండా ఉండాలి. చీప్ గా దొరికే ప్లాస్టిక్ టాయ్స్ ని వాడకూడదు. ఇంకా బెస్ట్ ఏమైనా ఉందంటే ఆల్టర్నేటివ్ గా మనం వాడుకోవడం. సో చిన్నపిల్లలకి ప్లాస్టిక్ బాటిల్స్ వాడుతూ ఉంటే వాళ్ళు ఎదిగే కొద్దీ గ్లాస్ బాటిల్స్ కానీ స్టెయిన్లెస్ స్టీల్ బాటిల్స్ కానీ మారిపోవాలి. వాళ్ళు టీతింగ్ స్టేజ్ లో ప్లాస్టిక్ టాయ్స్ లాంటివి ఇవ్వకుండా సిలికాన్ టీథర్స్ కానీ వుడెన్ టీథర్స్ కానీ ఇవ్వాల్సి ఉంటుంది. పిల్లలకి ఇచ్చే ప్లాస్టిక్ టాయ్స్ బదులు మనం కంప్లీట్ గా వుడెన్ టాయ్స్ కనుక షిఫ్ట్ అవడం వలన మనం ఎన్విరాన్మెంట్ కూడా ఎంతో మేలు చేసిన వాళ్ళం అవుతాం. కొద్దిగా ఎదిగిన పిల్లలకి ఫ్యాబ్రిక్ టాయ్స్ అనేవి మన ఆల్టర్నేట్ ఆప్షన్. సో ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాం. So say no to plastic toys.